What's so interesting there? Uh, nothing, sir. Hmm. What about the issues? Fixed all bugs. Yes, sir. No roadblocks. No, sir. What about the code review then? Uh, actually, I sent Satish, sir. Satish. Where is he? Hey, Satish! <gasps> Come here, <gasps> sir. Uh, sir, you called me. Satish. Sir, code review. <laughs> ainda. Ainda, sir. Chub. Uh, uh, uh outun, sir. అవుతుందా అయిందా అయిపోతూ ఉంది సార్ అట్ ఎనీ కాస్ట్ ఈవినింగ్ లోపు రిలీజ్ రిక్వెస్ట్ రేస్ చేయాలి హండ్రెడ్ పర్సెంట్ సార్ మీకు షూర్ సార్ ఎస్ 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 అదేంట్రా నేను ఈవినింగ్ అయిపోయిందను అయిపోయిందని చెప్పాను అనుకో కొత్త టాస్క్ ఇస్తాడు నెట్ఫ్లిక్స్ లో కొత్త సిరీస్ వచ్చిందా ఇంకా నాలుగు ఎపిసోడ్స్ బ్యాలెన్స్ ఉన్నాయి ఈవినింగ్ లోపు కంప్లీట్ చేయాలి అరే నేను నెట్ఫ్లిక్స్ ఎక్కువ డీటెయిల్స్ ఇవ్వరా పోరా కొన్ని హార్ట్ సార్ పోరా కనీసం ప్రైమరీ ఇవ్వరా పుణ్యం ఉంటుంది ఆర్కుట్ అక్కడ ఉంది కావాలా నీకు అస్సలు హెల్పింగ్ నేచర్ లేదురా అది జాన్స్ లోగా అని చెప్పి నేను ఆ వైట్ వాకర్స్ అక్కడ వదిలేరు ఫీడ్ ফারেতর ট়ার সহোলতর পয়কো সি এ঎সি সিযিনुকোলা গারেযনিমা একারা রিযি শোছবারেনুমা ক্টিশো সীবইম্িকারা puedoুরবয় রি য়ারেল ఏంటమ్మా అవి తీసుకెళ్ళి చిట్టి మావికిచ్చి హెమ్మింగ్ చేయించుకురా సరే రేయ్ అలాగే ఆ షెల్ఫ్ లో డబ్బులు పెట్టాను తీసుకెళ్లి వచ్చేటప్పుడు ఆల్ అవుట్ నా బీపీ టాబ్లెట్లు తీసుకురా సరే సరే అద్రకోలే ఈ సాల కప్పు నమ్డే చిట్టి ఏంటో ఇది ఏంటిది దీని జాకెట్ జగట్ అంటారా ఏమీ లేదంటారు ఇక్కడ రెండు కాళ్ళెట్ ఇది డిజైనర్ బ్లౌజ్ వెంకట్రావు ముక్క తక్కువ మ్యాటర్ ఎక్కువ ఉంటది అంత మ్యాటర్ ఈ జాకెట్ మీ ఎదురు మొరల గడికి నచ్చింది మీ సందులో సీతల గడి నచ్చింది ఆ కిరణ్ కోట్స గడి ఫోటోలు తీసి ఇన్స్టాలో కూడా పెట్టాడు ఈ ఏరియాలో కొరవలు అందరూ ఎక్కడ లైకిల్ కూడా కొట్టారు నీకు నచ్చలేదంటే నీ విషయంలో మేడం గారిది చాలా

ఎప్పటికైనా మా బెంగళూరు వాళ్ళు కప్పు కొట్టారా నేను డిజైనర్ టైలర్ అవ్వకపోతానా అవును ఈరోజు కూడా దూరం చూసి మురిసిపోవడమేనా అమ్మాయి నిన్న పలకరించావా ఇంకా ఇలా నాంచుతావులేడు ఇప్పటికే నాలుగు నెలలు అయింది తను వేరే ఆఫీస్కి సేమ్ ఆఫీస్ అయితే మాట్లాడేవాడిని వెనకడ నీ ఇలాంటి వాళ్ళేక బ్యాట అసలు అమ్మాయిని డీల్ చేయడమంటే ఎలా ఉండాలి అల్లుడు ఎలా మోయా అలా గ్రౌండ్ లో దిగామా పటపటా నాలుగు ఫోర్లు సిక్స్ లో కొట్టామా కప్పు సంకలేటకు వచ్చామా అన్నట్టు ఉండాలి అంతేకాని నువ్వు ఇలా జిడ్డు బ్యాటింగ్ ఆడతా కూర్చున్నావు అనుకో ఏదో రోజు మీ అమ్మ మంచి అమ్మాయిని తీసుకొచ్చి ఇదే రానా కోళ్ళ అంటది ఎక్స్ప్రెషన్ అదిరిపోయింది దాసే అప్పుడు పనికొత్తది రేపే మాడతా మోయా అద్దరాలడు అలా ఉండాలి ఆల్ ది బెస్ట్ థ్యాంక్స్ మోయా చంపాయి అదిరిపోయిందిగా యో ఎవరా ఎమ్మె న్యూ జాయిన్ లాస్ట్ మంత్ సెవెన్ పోయాడు కదా వాడి ప్లేస్ లో మన మేనేజర్ ఈ అమ్మాయిని అపాయింట్ చేశాడు ఎవడరాదే ఒక్కటే ఆఫీస్ అయితే ఎరగొడేస్తానని రాత్రి ఎవడో మరి మొదలెట్ట सतीश बिस्किट्स, टेक इट, बिस्क इटे सतीश आई थिंक यू नीड पिंट्स कमांड टू शोम योर हैंड यू सिंग्लर लिया कंपनी प्रॉपर्टी मिस्टर सतीश यू हेव पिंस बट नाट ड्रीम्स पेयर स्टैपलर पेयर स्टैप्लर टेक इट. Hello? Uh -huh. Use it some sometimes. Huh? Staff the rubber Satish? Uh -huh. Come here? Uh -huh? Wrong, wrong, wrong. Go rebook again and come. Uh, uh, Saradi. Out. In English, padala <sighs> oh. We have to divorce such people from software industry. Whew. Attempt number 74. Flop. Mm -hmm. Disaster. Smells good, honey. Thank you, Dad. You wanna try some? It's quite hot. Careful. How's it? Mmm. Yummy. It's my own recipe, Dad. Mmm, fabulous. Na restaurant recipe home, darling. Nice. Actually, a very good idea. Intaky, the work in the restaurant planning? It takes time, Dad. Paris looked I need more savings. అరే నేను ఇన్వెస్ట్ చేస్తానని చెప్పాను కదరా ఐ యామ్ ఇన్వెస్టింగ్ టైమ్ డాడ్ యు నో మీ ఆది నా డ్రీమ్ నా మనీ తోనే స్టార్ట్ చేస్తాను హ్మ్ చెత్తవే నో కదా ఎనీవే ఇట్స్ యువర్ డిసిషన్ స్టబ్బన్ గర్ల్ గివ్ మీ 10 మినిట్స్ ఐల్ హావ్ అ షార్ట్ ఇన్కమ్